పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం పరిధిలో రైతాంగానికి యూరియా కొరత లేనప్పటికీ వైసీపీ పార్టీ నాయకులు కావాలని యూరియా కొరత ఉందంటూ దుష్ప్రచారం చేయడంపై ఇరగవరం మండలం అయినపర్రులో శ్రీ వెంకటేశ్వర వ్యవసాయ సహకార పరపతి సంఘం త్రిసభ్య కమిటీ చైర్మన్ ద్వారంపూడి సుబ్బిరెడ్డి మండిపడ్డారు. యూరియా సొసైటీల ద్వారా పెద్ద ఎత్తున సరఫరా రైతులకు అందిస్తున్నప్పటికీ కావాలని వైసీపీ పార్టీ నాయకులు రైతులను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయడం, ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పడం సిగ్గుచేటని దుయ్యబట్టారు.
ఇరగవరం మండలం అయినపర్రు ఓగిడి వెంకటేశ్వర వ్యవసాయ ప్రాథమిక పరపతి సంఘం మందులు, పురుగు ఎరువులు, యూరియా, పటాసు మొత్తం అన్నీ కూడా ఫుల్గా ఉన్నాయి. ఏం ఇబ్బంది లేదు. ఎరువులు యూరియా కొరతని ఏదో లేదని వైఎస్ఆర్ ఏదో దుష్ప్రచారం చేస్తుంది. ఆ దుష్ప్రచారం ఎవరు నమ్మొద్దని మా అయినపర్రు గ్రామంలో బోల్డంతని యూరియా నిల్వలు ఉన్నాయని 300 కట్టలు సుమారు యూరియా నిల్వ ఉందని, ఇవాళ ఎవరు వచ్చినా యూరియా ఎత్తా సిద్ధంగా ఉన్నామని, ఏ రైతు యూరియా అడిగిన వాళ్ళు లేడని రైతులను తప్పుదోవ పట్టిందో వైసీపీ ఇలా ప్రయత్నం చేస్తుంది. ఏ రైతుని అడిగినా సరే మా ఓగిడి అయినపర్రు గ్రామంలో కూడా ఎవరికి యూరియా ఇవ్వకుండా లేము, బోల్డంత యూరియా ఉందా, రైతులందరూ కూడా యూరియా కట్టలు అందరూ వేసారు. ఇంకా 300 కట్టలు సుమారు మా సొసైటీలో నిల్వ ఉంది. ఇవాళ ఆరిమిల్లి రాధాకృష్ణ గారు పుణ్యమంట మా సొసైటీకి ఏదైనా లోటు మందులు రానివ్వకుండా ఆయన చాలా కేర్గా ఎన్నో లోడ్లు, చాలా లోడ్లు దింపించి మాకు 5-6 లోడ్లు యూరియా దింపించి మాకు రెండు ఊళ్ళకి ఎవరికీ లోటు లేకుండా చుట్టుపక్కల ఊళ్ళు కూడా మేము ఇస్తున్నాం యూరియా. ఏం ఇబ్బంది లేదు, ఎవరికి కావాలని ఇస్తా సిద్ధంగా ఉన్నామని యూరియా.
వెంకటేశ్వర ప్రాథమిక సొసైటీ మరి మాకు యూరియా కొరత అని చెప్పేసి మరి వైసీపీ పార్టీ వాళ్ళు దుష్కారం చేస్తున్నారని తెలిసింది. మరి మా అయినపర్రు మరి ఆరిమిల్లి రాధాకృష్ణ గారు మాకు ఎరువులు కానీ అలాగే పురుగు మందులు కానీ ఏ కొరత లేకుండా మాకు కావాల్సిన టయానికి మాకు అన్నీ సదుపాయం చేస్తున్నారు, పంపిస్తున్నారు. అలాగే మా ఊళ్ళో సొసైటీలో మరి 300 యూరియా మరి కట్టలు నిల్వ ఉన్నాయి. మరి అయినపర్రు, ఓగిడి మరి కొన్ని గ్రామాలు కూడా జలంచెరువు నుంచి మరి చాలామంది వస్తున్నారు. మరి చాలామంది కూడా పట్టుకెళ్తున్నారు. మరి యూరియా అయితే సమృద్ధిగా ఉందని మరి మనం చేస్తున్నాను.